మైలు, ఇప్పుడు మనకు Ashada masam కదా. Ashada masam అంటే మనకు గుర్తొచ్చేది gorintaku. అసలు గోరింటాకుకి ఆ పేరు ఎలా వచ్చిందో మీకు తెలుసా? నేను చెప్తాను రండి. ఒకరోజు పార్వతీదేవి తన బాల్యంలో తన చెల్లితో ఆడుతూ ఉంటే రజస్వలయ్యి ఆ రక్తపు చుక్క నేలను తాకి మొక్కై పుడుతుంది. అదే సమయంలో పార్వతీదేవి తండ్రి పర్వతరాజు సతీ సమేతంగా వస్తూ ఉంటాడు. చూస్తుండగానే ఆ మొక్క పెద్దదైపోతుంది. అప్పుడు పార్వతీదేవి ఆ చెట్టు ఆకులు కోయగా చేతులు ఎర్రగా అయిపోతాయి. ఆమె బిడ్డ చెయ్యి కందిపోయింది అనుకునే లోపే పార్వతీదేవి నాకేం నొప్పి పుట్టలేదు, పైగా ఇది చేతులకు అలంకారంగా ఉంది అంటుంది. అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీ అలంకారానికి శిఖరంగా ఈ ఆకు మానవలోకంలో ప్రసిద్ధమవుతుంది, స్త్రీల గర్భాశయ దోషాలను తొలగిస్తుంది, దాని వరం వలన అలంకారానికి వస్తువుగా వాడబడుతుంది అని అంటాడు. అదే ఈ చెట్టుకి జన్మ సార్థకత అని పలుకుతాడు. అప్పుడు గౌరీతో సహా అందరూ ఈ చెట్టు పసరుతో చేతులు కాళ్ళు అలంకరించుకుంటారు. Ashada మాసంలో గౌరీదేవి తన తల్లిగారి ఇంటికి వచ్చినప్పుడు తప్పక పెట్టుకోవాలని ఆ చెట్టు కోరిందంట. అందుకే ఆ విధంగా గౌరీ ఇంట కాస్త గోరింటాకు అయ్యింది. ఆషాఢంలో పెట్టుకోవడానికి కారణం కూడా ఇదే. ఇలాంటి పురాతనమైన ఇన్ఫర్మేషన్, ఫ్యాక్ట్స్ అండ్ న్యూస్ కోసం ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.